భారతదేశపు తూర్పు దక్షిణ తీరంలో సముద్ర తరంగాలు గర్జిస్తున్న రామేశ్వరంలో శ్రీరాముడు స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగమే జ్యోతిర్లింగాలలో ఒకటైన రామేశ్వర మహాదేవుడు. ఇక్కడ చేసిన పూజ ఎందుకు కోటి యజ్ఞాలకు సమానం? రామసేతు, సీతాదేవి, హనుమంతుడు వీరందరూ ఈ క్షేత్రంతో ఎందుకు ముడిపడి ఉన్నారు? ఇవాళ మనం వినబోయేది రామేశ్వర జ్యోతిర్లింగం యొక్క ఆధ్యాత్మిక, చారిత్రక, శాస్త్రీయ గాథ. ఇవాళ మనం జ్యోతిర్లింగాలు సిరీస్లో భాగంగా రామేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. జ్యోతిర్లింగం అంటే రూపరహిత పరమాత్మ, శివుని స్వరూపం. పురాణాల ప్రకారం భూమిపై పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వీటిని దర్శించడం వలన జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శివపురాణం ప్రకారం రాముడు సీతను రావణుడి చెర నుండి విముక్తి చేసిన తర్వాత తనపై ఒక బంధం వేసుకున్నాడు. ఓ శివ పరమేశ్వర, యుద్ధంలో రాక్షసులను సంహరించడం వలన నాకు బ్రహ్మహత్యా పాపం తగిలింది. ఈ పాప విమోచనం కోసం నీ దివ్య దర్శనం కావాలి అని ప్రార్థించాడు. ఆ సమయంలో సముద్ర తీరంలో రాముడు లింగ ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకున్నాడు. హనుమంతుణ్ణి కాశీకి పంపి లింగం తెప్పించమన్నాడు. కానీ అప్పటి వరకు సమయం వృధా కాకుండా ఉండాలని భావించిన సీతాదేవి తన సుందర హస్తాలతో ఇసుకను తీసుకొని ఒక్కొక్క ముద్దలో తన భక్తిని కలిపి శివలింగ రూపాన్ని తయారు చేసింది. ఆ సైకతలింగం ఆమె ఆరాధన వల్లే జీవంతమైన పరమశివ స్వరూపంగా వెలిసింది. అదే నేడు ప్రధానంగా పూజలందుకుంటున్న రామలింగేశ్వర స్వామి. తరువాత హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించారు. అందువల్ల రామేశ్వరంలో రెండు లింగాలు వెలిశాయి. సీతాలింగం ప్రధానం, హనుమద్లింగం. ఈ రెండు లింగాలకు పూజ చేయడం రామేశ్వర తీర్థయాత్రలో తప్పనిసరి. తమిళనాడులోని రామేశ్వర ద్వీపం మీద వెలిసిన ఈ ఆలయ నిర్మాణం అద్భుతం. ఆలయ గోపురం యాభై మూడు మీటర్ల ఎత్తులో ఆకాశాన్ని తాకుతున్నట్లుంటుంది. కారిడార్లు ప్రపంచంలోనే పొడవైన కారిడార్లు. ఇక్కడి ప్రత్యేకత పన్నెండు వందల మీటర్ల పొడవైన మండపం శిల్పకళకి సాక్ష్యం. ఈ స్తంభాల మీద నాట్యం చేస్తూ వినిపించే ప్రతిధ్వని ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది. రామేశ్వరం ఆలయంలో ఇరవై రెండు పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రత్యేక పుణ్యం కలిగినవే. అగ్నితీర్థం, కోటి తీర్థం, గంధమాధవ తీర్థం మొదలైనవి. సాంప్రదాయం ప్రకారం భక్తులు ముందుగా ఈ ఇరవై రెండు తీర్థాల్లో స్నానం చేసి తరువాతే ప్రధాన లింగ దర్శనం చేస్తారు. ఇది శరీర శుద్ధి మాత్రమే కాదు, మనస్సు పవిత్రతకు కూడా చిహ్నం. శాస్త్రపరంగా చూసిన ఈ తీర్థజలాల్లో ఖనిజాల మిశ్రమం ఉంటుంది. ఇవి శరీరానికి రోగనిరోధక శక్తి ఇస్తాయని శాస్త్రవేత్తలు గుర్తించారు.
పూజా విధానం: భక్తులు మొదట తీర్థస్నానం చేసి వస్తారు. రామేశ్వర లింగంకు పాలాభిషేకం, రుద్రాభిషేకం చేస్తారు. భక్తులు సొంతంగా తెచ్చిన గంగాజలం, కాశీ నుండి తెచ్చిన పవిత్ర జలంతో లింగాభిషేకం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. రామేశ్వర దర్శనం చేసి అభిషేకం చేసినప్పుడు జన్మ పాపాల నుండి విముక్తులవుతారని స్కందపురాణం చెబుతుంది. రామేశ్వర దర్శనం చేసుకుని అభిషేకం చేసిన వారికి జన్మ పాపాల నుండి విముక్తులవుతారని స్కందపురాణం చెబుతుంది. ఎందుకు ఈ క్షేత్రానికి అంత ప్రాధాన్యం? సముద్ర తీరంలో ఉన్న లింగం ఎప్పుడూ ఎటువంటి ఉప్పునీటి ప్రభావానికి లోను కాదు. ఆలయంలోని తీర్థాల జలాలు ఎప్పటికీ కలుషితం కావు. స్తంభాల ఆర్కిటెక్చర్ వల్ల శబ్ద తరంగాలు ప్రత్యేక ప్రతిధ్వనిని ఇస్తాయి. ఇవన్నీ ప్రాచీన భారతీయ ఇంజనీరింగ్ మరియు శాస్త్ర విజ్ఞానంకు నిదర్శనం. హిందువుల జీవితంలో కాశీయాత్ర చేసిన వారు రామేశ్వరం యాత్ర తప్పనిసరిగా చేయాలి. కాశీ రామేశ్వరం సమ్మిళిత యాత్ర అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. అందుకే ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. మహాశివరాత్రి ఆలయంలో అద్భుతమైన రాత్రి జాగరణ, ఆది అమావాస్య ప్రత్యేక తీర్థ స్నానాలు, రామనవమి ఇక్కడ ప్రధానోత్సవం, కార్తీక మాసం, శ్రావణ మాసం కూడా అత్యంత పవిత్రంగా జరుగుతాయి. శివుడు అనగానే గుర్తుకు వచ్చేది పాప పరిహారకుడు, కరుణామూర్తి. రాముడు అనగానే ధర్మరక్షకుడు, సత్యసంధుడు. ఈ ఇద్దరి పవిత్రత కలిసిన క్షేత్రమే రామేశ్వరం. రామేశ్వరంలో వెలిసిన ఈ శివలింగం కేవలం ఒక ప్రతిమ కాదు. అది సీతాదేవి చేత నిర్మించబడిన సైకతలింగం. అది హనుమంతుడు కాశీ నుండి తెచ్చిన శివలింగానికి సాక్ష్యం. రాముడు స్వయంగా పూజించిన జ్యోతిర్లింగం. ఈ లింగాన్ని దర్శించే వారికి, అభిషేకం చేసేవారికి పాప పరిహార శక్తి ప్రసరిస్తుంది. జీవితంలో చేసిన తప్పులు, తెలియని పాపాలు, మనసులోని భారాలు అన్నీ తొలగిపోతాయి. శాస్త్రం చెబుతుంది నీరు శుద్ధి చేస్తుంది. పురాణం అంటుంది శివుడు క్షమిస్తాడు అని. రెండూ కలిసే స్థలమే రామేశ్వరం. ఇక్కడ ప్రతి భక్తుడి హృదయం ఒకే స్వరం పలుకుతుంది: హర హర మహాదేవ, జై శ్రీరామ్. మీకు ఈ రామేశ్వర జ్యోతిర్లింగం కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి భక్తి కథలు మీకు కావాలంటే మా భక్తి కుటుంబంలో చేరండి. మర్చిపోవద్దు.